ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంథని మండల అధ్యక్షుడు అయిలి ప్రసాద్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో అయిలి ప్రసాద్, వోడ్నాల శ్రీనివాస్, కొత్త శ్రీనివాస్, కొండ శంకర్, ఆకుల కిరణ్ మాట్లాడుతూ. మీకు రాజ్యాంగం మీద నిజంగా గౌరవమే ఉంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన వామన్రావు, నాగమణి అడ్వకేట్స్ దంపతుల హత్యల కేసులో ఎందుకు పారిపోయారు? పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారి ప్రోటోకాల్ వివాదం యాడ్ ఏజెన్సీ పొరపాటు వల్ల జరిగిందని దాన్ని సరిచేసి వివాదం సద్దుమణిగిన విషయం మర్చిపోయారా? నియోజకవర్గంలో దళితులు, గిరిజనులు, బీసీలు, మైనారిటీల పట్ల మీకులాగా కపట ప్రేమ కాకుండా బహుజనులంటే దుద్దిళ్ల కుటుంబానికి మొదటి నుండి ఎనలేని గౌరవ మర్యాదలు ఉన్నాయి. అందుకే దుద్దిళ్ల హయాంలో మంథని నియోజకవర్గంలో బహుజనుల ఆత్మగౌరవంతో ధైర్యంగా, భద్రతతో ప్రశాంతంగా జీవిస్తున్నారంటే అందుకు కారణం దుద్దిళ్ల కుటుంబం మాత్రమే. కనుక మీ డూపు బహుజనవాదం, పసలేని ఆరోపణలు అన్నీ మీ వ్యక్తిగతం మరియు మీ స్వార్థపూరిత రాజకీయ లబ్ధి కోసం మాత్రమేనని మీ మాటలను తీవ్రంగా ఖండిస్తూ ఇకనైనా మా పార్టీ అంతర్గత విషయాలపై మీరు, మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అరిసి పెడబొబ్బలు పెట్టి బట్టలు చింపుకొని మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళితుల మధ్య తగాదాలు పెట్టించొద్దని హితవు పలుకుతూ మీ పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మంథని మండల అధ్యక్షులు అయిలి ప్రసాద్, మంథని మాజీ సర్పంచ్ ఓడ్ల శ్రీనివాస్, పీఏసీఎస్ చైర్మన్ కొత్త శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి కుడుదుల వెంకన్న, పూదరి శంకర్ మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు Peravena Lingaiah, Ram Rajasekhar, Akula Kiran, SC cell Manthani division అధ్యక్షుడు మంథని సత్యం, బీసీ సెల్ అధ్యక్షులు Aili Srinivas, BC cell Manthani division అధ్యక్షులు గోట్కరి కిషన్ మరియు మాజీ సర్పంచులు భీములు స్వామి, కర్ణకృష్ణ, ఐలి శ్రీనివాస్, భీముని వెంకటస్వామి, మైదిపల్లి మాజీ సర్పంచ్ వెట్లూరి రామస్వామి, మల్లేపల్లి మాజీ సర్పంచ్ ఎరుకల మధు మరియు కాంగ్రెస్ నాయకులు అక్కపాక సదిగొల్లపల్లి శ్రీనివాస్, ఉప్పట్ల బాపు, నాగుల రాజయ్య మరియు కౌన్సిలర్ శ్రీపతి బానయ్య, వికే రవి, పుర లింగన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే పత్రికా మిత్రులకు, సోదరులందరికీ నమస్కారాలు. దాదాపు 7-8 రోజుల కింద నుంచి కాళేశ్వరం పుష్కరాలు ప్రారంభమైనాయి. నేటికి 7వ రోజు. గవర్నమెంటు ఆ యొక్క పుష్కరాలలో పేపర్ స్టేట్మెంటు మరియు ఫ్లెక్సీలలో ఎంపీ వంశీ గారి ఫోటో లేదని మేము కూడా ఎవరైనా చూడలేదు. పేపర్ యాడ్లో ఉంది, ఫ్లెక్సీలో చూసినాం. అది తెలిసి జరిగిందా తెలియ జరిగిందా ఎవరు తెలియదు. గవర్నమెంట్లో అది పొరపాటు అని అందరికీ తెలుసు.
ఏదో ఒకటి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. మేము ఇక్కడ ఉన్నాం, పెద్ద పెద్ద ఎత్తున ఉన్నాం, ఏదో ఒక కార్యక్రమంలో సరే ఒకరు పిలుస్తారు, ఒకరు పిలవరు, ఏదో ఉంటుంది. మా ప్రోటోకాల్ మా సంగతి. దాదాపు 1985లో పెద్దలు వెంకటస్వామి గారు, శ్రీపాదరావు గారు, మేము అప్పుడు ఎన్ఎస్ఐ, అప్పుడే చిన్న చిన్న పిల్లగాళ్ళం, ఎన్ఎస్ఐలు ఉన్నాం. 40 ఏళ్ళ నుంచి వాళ్ళ కుటుంబాలతోని, ఇద్దరి కుటుంబాలతోని మాకు సాన్నిధ్యం ఉన్నది. వెంకటస్వామి గారికి కూడా మేము కష్టపడ్డాం. అలాగే వాళ్ళ తనయుడు వివేకు వెంకటస్వామి కూడా మేము ఎంపీగా కష్టపడ్డాం. అలాగే వాళ్ళ తనయుడు వంశీకి కూడా మేము ఎంపీగా గెలిపించుకున్నలో మా మంథని నియోజకవర్గ ప్రజలందరం కూడా ముందున్నాం. పెద్దలు వెంకటస్వామికి నిల్చున్నాక అతను ఆగి వివేక్ వెంకటస్వామికి ఇచ్చేందుకు వెంకటస్వామి గారి ఇంటికి మనందరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు, అప్పుడు పెద్దలు పనకంటి చంద్రశేఖర్ గారు, నేను, మేము ముగ్గురంలో ఉన్నాం. వివేక్ వెంకటస్వామి గారు నా కొడుకు రాజకీయాలకు వస్తుండు, నా కొడుకు బాధ్యత నీదే అని చేతిలో చేయి పెట్టి చెప్పడంలో అప్పుడు వాళ్ళ ఇంట్లో నేనున్నాను సాక్ష్యం. నా కొడుకు బాధ్యత మీరే తీసుకోండి, మీరే ఏదైనా. ఎందుకంటే అప్పుడు శ్రీధర్ బాబు సీనియర్, వెంకటస్వామి శ్రీపాదరావు గారి అరవై చెప్పడం జరిగింది. దానికి ప్రత్యేక సాక్ష్యం. అలాగే మనందరి ఇప్పుడు ఎంపీ వంశీ గారు కూడా టికెట్ కోసం అన్ని తిరుగుతుండే, మంత్రికి వచ్చిండు, శ్రీనుబాబు గారి దగ్గరికి వచ్చిండు. నేను స్వయంగా అందరి ముందనే చెప్పిన, ప్రతిసారి మీకు వెంకటస్వామి గారిని గెలిపిస్తున్నాం, వివేక్ గారిని గెలిపించినాం, నిన్ను కూడా ఎంపీ గెలిపిస్తాం అని చెప్పి ఎందుకు మీకు ఈ గొడవ ఎప్పటికీ మీకు అసలు ఎంపీ అది ఎస్సీ నియోజకవర్గం, మాకు సంబంధం లేదు. శ్రీధర్ బాబు అక్కడ నిల్చోడు. ప్రతిసారి మీరు గెలిచినాక మీ నాన్నకంతే మీరు కంతే ఎందుకు కొట్లాడుకుంటున్నారు, కలిసి ఉంటే మంచిగా ఉంటుంది కదా, మేమైతే మీకు వేస్తాం కదా. శ్రీధర్ బాబు, శ్రీపాదరావు, శ్రీధర్ బాబు గారు వాళ్ళ మాట మేము జవదాటం, ఇప్పటికైనా కలిసి ఉండాలి, 100% మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాదే అని చెప్పి ఆ రోజు నేను చెప్పడం జరిగింది. అలాగే మిత్రుడు మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఐపస్ ఆధ్వర్యంలో సోదరులందరూ ఉన్నారు. మంతిని మహాలక్ష్మి గార్డెన్లో ఎలక్షన్ మీటింగ్ పెట్టినాం. 50,000 మెజార్టీకి తక్కువ అయ్యామని చెప్పినాం ఆ రోజు. కావాలన్నప్పుడు వీడియో చూడండి, 53,000 మెజార్టీ ఇచ్చినాం. మొత్తం మంతిని పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం అంతా కూడా వంశీకి వ్యతిరేకం ఉంటే పెద్దలు శ్రీధర్ బాబు గారు, అలాగే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రభుత్వ విప్పు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, విజయరామరావు గారు, ప్రేమ్ సాగర్ రావు గారు, ఇక వాళ్ళిద్దరు వాళ్ళ నాన్న వాళ్ళ పెదనాన్న అందరినీ కూడగట్టి అందరినీ ఒకతాటిపై తెచ్చి ఆ రోజు టికెట్ ఇప్పించడంలో కూడా ముందున్న వ్యక్తి సుగుణ కుమార్ గారు వచ్చింది. సుగుణ కుమార్ బాబు ఎన్నో జరిగింది. ఇంకెవరు ఇప్పుడు నిల్చున్న బీజేపీ నుంచి శ్రీనివాస్, గోమాస శ్రీనివాస్ నిల్చున్నాడు. వాళ్ళందరినీ కాదని కూడా వంశీకి టికెట్ ఇప్పించడంలో శ్రీధర్ బాబు గారు ముందున్నారు.
ఇక దీనికి ఒక చిన్న ఫ్లెక్సీలా ఉంది, పేపర్ల ప్రోటోకాల్ తప్పిందని చెప్పి ఎక్కడెక్కడ సంఘాలు ఎవరెవరు ఎన్నడూ కనీసం వంశీ గెలుపు కూడా ప్రయత్నించారు అందరూ. ఆ పార్టీలు ఈ పార్టీలు ఇక్కడ ఈ పార్టీ తర్వాత మాట ఏమో మీద పడ్డట్టు అదైంది ఇదైందని చెప్పి మా ప్రియతమ నాయకుడు శ్రీధర్ బాబు గారిని, అసలు రాజకీయాల సంబంధం లేని ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య గారిని ఇష్టం ఉన్నాడు ఎస్సీ యాక్ట్ కేసు పెట్టు, ఆ కేసు పెట్టు, భర్తను ఏందండి అంటే మాతో మీకు అవసరం లేదా? నేను ఇప్పుడు వెంకటస్వామిని, వివేక్ వెంకటస్వామిని, వంశీని నేను అడుగుతున్నా, ఇంతగానం రాద్ధాంతం చేస్తుంది మీరిద్దరు ఎందుకు నోరు విప్పుతలేరు? ఇది మా యొక్క పార్టీ అంతర్గత విషయం, మీరెవరు మాట్లాడద్దు. మేము శ్రీధర్ బాబు 40 ఏళ్ళ నుంచి మా నాన్న వాళ్ళ నాన్న కుటుంబ సభ్యులం, మాది మేము చూసుకుంటాం, మీరెందుకని కనీసం ఏ సంఘాలు నడతలేరు, ఏ ప్రతిపక్ష నాయకులు నడతలేరు. మీ గెలుపుకు ఎర్రటెండల మే 13 నాడు ఎలక్షన్ అయింది, ఎర్రటెండల 20-25 రోజులు రేయనక పగలనక బల్బం పట్టుకొని నిజంగా ఎంత బాధపడుకుంటూ ఆయన శ్రీధర్ బాబు ఒకటే అన్నారు, వివేక్ వంశీకి ఓటేస్తే నాకు వేసినట్టు, వంశీ గెలుపు నా గెలుపు అన్నాడు. ఎవరెవరినో అందరినీ పార్టీలు చేర్చుకొని ఆ రోజు అందరం కూడా వంశీ గారి కోసం కష్టపడి ఎండల కష్టపడి దాదాపు 53,000 మెజార్టీ ఇస్తే మీరు శ్రీధర్ బాబు గారిని మా మేడం శైలజ రామయ్య గారిని అంటారా? అసలు మీరు గెలిచేటోళ్ళేనా? శ్రీధర్ బాబు గారి కనుసనలో మీరు లేకుంటే గెలుస్తాడా? మీ నాన్న వివేకుని గెలిపించినాం, మీ నాన్న మీ తాత ఎంపీ వెంకటస్వామిని గెలిపించినాం, ఈరోజు నిన్ను గెలిపించినాం. మీరు ఇప్పటికైనా నోరు తెరిచి మాట్లాడరా? తిడతా అంటే కనీసం వాళ్ళు మా వాళ్ళందరూ మేము మీకెందుకో అని మీ కుల ఎవరెవరో మాట్లాడుతూ ఇక్కడ ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు. మీరు ఎందుకు మాట్లాడతలేరు? నేను ఇప్పుడు ఇవాళ వివేక్ వెంకటస్వామిని మనిషిని ప్రశ్నిస్తున్నా నేను ఈ సందర్భంగా. మీరు మాట్లాడాలి, ఈ ఫుల్ స్టాప్ పెట్టండి. ఎందుకంటే ఏది ఈ రొల్లేంది ఎప్పటికీ చిన్న ప్రోటోకాల్ ఎన్నో అయితే ఎన్నో జరుగుతాయి. రేవంత్ రెడ్డి గారిని మొత్తం మంది మంత్రులందరూ మన వ్యతిరేకించలేదా? కలవలేదు. ఇప్పుడు మీకెందుకు అవుతుంది? మీ ఇద్దరు కలిసి మాట్లాడుకోవాలి. మేము మా సారే ఎంపీ పెద్ద పిల్లలు నిల్చోడు కదా. ఇప్పటికైనా చెప్తున్నా, ఈ ఈ ఈ సందర్భంగా చెప్తున్నా, మా నాయకుడు శ్రీధర్ బాబు గారిని, మేడం శైలజ రామయ్య గారిని ఇంకా ఈ రోజు నుంచి ఎవరైనా విమర్శిస్తే ఖబర్దార్ చెప్తున్నాం. మీరు కూడా వివేక్ గారు చెప్తున్నాం, వంశీ గారితో మీరు కూడా ఈ యొక్క రాద్ధాంతాన్ని ఇప్పటికైనా రేపైనా ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎవరు పాల్గొనద్దు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు, రాహుల్ గాంధీ గారు అన్నారు. అక్కడ మేము మాట్లాడుకుంటామండి. చిన్న ఈ సమస్య ఏమో పెద్ద ఏమో చెప్తాను చీరోలు పాలు దొరికినట్టు. మీరు ఇప్పటికైనా విమర్శకుంటే సరే చూసుకుందామంటే చూసుకుంటాం. ఓ ఇంకా ఎలక్షన్ తర్వాత దేనికైనా రెడీ మేము. అలాగే ఇక్కడ ప్రతిపక్ష నాయకుడిగా.
పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా మిత్రులకు మరియు మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, విషయం మొన్నటికి మొన్న 4-5 ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. పుట్టమధు మరియు బర్త్డే సెలబ్రేషను రొంపికుంట గ్రామంలో చేయడం జరిగింది. మరియు అట్లాగే కాళేశ్వరం పుష్కరాలను, సరస్వతి పుష్కరాలను పురస్కరించుకొని 2-3 ప్రెస్ మీట్లు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే నేను బీఆర్ఎస్ మాజీ జెడ్పీ చైర్మన్ సూటిగా అడుగుతా ఉన్నా, సరస్వతి పుష్కరాలు ఇంత పెద్ద ఎత్తున మొదలైనందుకు నీకు ఈర్షణ ఒకటి, రెండవది 3 సార్ల వరుసగా ఓడిపోయినందుకు నీ మతి గిట్లా భ్రమించిందా? ఇటువంటి ఆలోచనలు నీకు ఎందుకు సలహాలు ఎవరిస్తా ఉన్నారు? ఈ సలహాల మీద నువ్వు ఎందుకు ఇలా మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నావు? నేను మూడే విషయాలు మాట్లాడతా, మిగతా అన్ని మా సోదరులు మాట్లాడతారు. ఎంపీ వివేక్ గారు మా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి గెలవడం జరిగింది. వంశీ గారు, ఎంపీ వంశీ గారు గెలవడం జరిగింది. ఆయనను మా ప్రీతమ నాయకులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఒకే ఒక పిలుపు మేరకు మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితేనేమి, ఎస్సీ సెల్ అయితేనేది, బీసీ సెల్ అయితేనేది, మైనార్టీ సెల్ అయితేనేది, మా కాంగ్రెస్ జిల్లా నాయకులు అయితేనేమి, మా ప్రజా ప్రతినిధులు అయితేనేది, మా గ్రామ శాఖ అధ్యక్షులు అయితేనేది, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అయితే ఒక్క పిలుపు మేరకు 7 నియోజకవర్గం లోపల రాని మెజార్టీ మా మంతిని బంపర్ మెజార్టీలో గెలిపించిన వంశీ గారిని. అది మా కడుపులో పెట్టుకొని చూసుకోలేదు. మా అంతర్గత విషయాన్ని మీరు పురస్కరించుకొని ఫోటో పెట్టలేదని చెప్పేసి రాద్ధాంతం చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకు చేస్తూ ఉన్నారు మీరు? మా విషయాలు మీకు ఎందుకు? మా కుటుంబ విషయాలు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ విషయాలు మీరు రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. మీకు ఎంపీ వంశీ గారిది మా మిత్రులు ఎక్కడైనా ఫ్లెక్సీ పెడితే పెట్టడం జరగలేదా? మీరు గమనించారు. వాస్తవికంగా మిత్రులారా మీరు గమనించడం జరిగింది. మా మంత్రిలో ఏ ఫ్లెక్సీలో పెట్టినా పెట్టడం జరిగింది. కాకగారి జయంతులను చేస్తున్నాం, వర్ధంతులను చేస్తున్నాం, ఆయనను గౌరవించుకుంటున్నాం. కడుపులో పెట్టుకొని మా శ్రీధర్ బాబు గారి పిలుపు మేరకు ఆయనను అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. అటువంటి ఆయనను మీరు ముందర పెట్టుకొని ఆయన మీద పెటెంట్ నువ్వు తీసుకొని ఆయన తోని నువ్వు కుమ్మక్కైనవా, లేకపోతే మమ్మలను బదనాం చేయడానికి ఈ విధంగా నువ్వు తయారైనవా? మరి అంత ప్రేమ ఉన్నప్పుడు కొప్పులీశ్వర్ గారిని బీజేపీతో పొత్తు కలుపుకొని మరి ఎందుకు ఆ రోజే నువ్వు సపరేట్గా ఉంటే అయిపోతుండే కదా. కొప్పులీశ్వర్ గారిని పోటీకి దింపకుండా వివేక్ నా ఇంట్లో మనిషి, నా మనిషి అని నువ్వు పోటీకి చేస్తే ఆయన ఇనామన్స్గా గెలుస్తుండే కదా, ఇంకా మెజార్టీ వస్తుండే కదా. ఎందుకు ఈ అనవసరమైన ఆలోచనలు నువ్వు ఈ విధంగా చేస్తూ ఉన్నావు? కాబట్టి ఇంకా చాలా విషయాలు నేను మాట్లాడేది ఉన్నది. కాకపోతే ఏంటంటే మా మిత్రులు మాట్లాడతారు కాబట్టి వాళ్ళకు అవకాశం ఇస్తూ ముగిస్తూ ఉన్నాను.